గురుగారు, ఒక ఇంట్లో అబ్బాయి పెళ్లి కుదిరితే ఆ ఇంటి ఆడపడుచు చేతే పెళ్లి కొడుకుని చేయిస్తారు. అలాగే గృహప్రవేశం చేసేటప్పుడు కూడా ఆ ఇంటి ఆడపడుచు చేతే పాలు పొంగింపజేస్తారు. Manadharmam ప్రకారము అంటే ఆడపడుచుకి ఎందుకు ఇంత ప్రాధాన్యతనిస్తారు?
లక్ష్మీ స్వరూపం ఆడపడుచు ఇంటికి లక్ష్మి. లక్ష్మి అనగానే సంపద, ధనం అనుకుంటూ ఉంటారు. అది మాత్రమే కాదు, ఆరోగ్యం సంపద, ఆనందం సంపద, స్థాయి స్థిరత్వం సంపద, ఏ కష్టం వచ్చినా ఎదుర్కోగలను అనేటటువంటి బుద్ధి కుశలత సంపద. అష్టలక్ష్ములను ఇలా కూడా మనం అర్థం చేసుకుంటే శక్తిని లక్ష్మీ రూపంగా సనాతన ధర్మం ఇలా వివరించింది. భూమిని లక్ష్మి అంటాం, గోవును కూడా లక్ష్మి అనే మనం పిలుస్తూ ఉంటాం. ఇంటికి ఆడపడుచు మహాలక్ష్మి. వివాహం చేసిన అనంతరం ఆ అమ్మాయి మరి ఒక ఇంటికి లక్ష్మీ రూపంగా వెళ్ళిపోయింది. మన ఇంటిలో మళ్ళీ వివాహం లేదా ఏదైనా శుభకార్యం నిర్వహించేటటువంటి తరుణంలో మళ్ళీ మన ఇంటికి మహాలక్ష్మి వేయించేస్తున్నది మరి ఒక ఇంటి నుంచి. వివాహ సమయంలో ఈ ఇంటికి ఇంకో అమ్మాయి వస్తుంది కనుక ఈ అబ్బాయిని పెండ్లి కుమారుడిగా అలంకరించాలి, ఆడపడుచు సోదరి రావాలి. ఇంటిలో గృహప్రవేశం, ఇంటి ఆడపడుచు వచ్చి గడప కడగాలి, పాలు పొంగించాలి. కుటుంబాల మధ్య సన్నిహితత్వం పెంచడం కోసం కుటుంబపరమైన అవకతవకలు, గొడవలు ఏమైనా ఉన్నా తొలగించడం కోసం ఒకటిగా చేసే సంఘ చైతన్యపరమైన ఆచారాలలో ఇది చాలా అద్భుతమైనది, యోగదాయకమైనటువంటిది. దీపావళి అనంతరం భగినీ హస్త భోజనం, సోదరి అన్నకు అన్నం పెట్టాలి, చేతిలో ఏదైనా స్వీట్ అయినా ఇవ్వాలి. శ్రావణ పౌర్ణిమ రక్ష కట్టాలి, కలిసి ఉండాలి అనేటటువంటి మమకారాన్ని పండుగల రూపంలో లేదా సంప్రదాయాల రూపంలో లేదా వేడుకల రూపంలో లేదా ఏవైనా ఇంటిలో సంస్కారాలు పాటించేటటువంటి తరుణంలో పెండ్లి కొడుకు చేయడం ఒక సంస్కారం. ఆ సమయంలో ఆడపడుచే ముందుకు రావాలి, హారతి పళ్ళెం పట్టుకోవాలి, తాను ముందు నడవాలి. ఇందుకోసమే ఈ విధానం, ఈ పాటింపు.